ओके समय वेट नहीं कर लेना बंद करो चुप पटकों स्टार्ट बाय 24 21 181 163 ఈ కార్యక్రమానికి సహాయం చేస్తున్నారు అందరికీ నమస్కారం ఈరోజు పేద మధ్యత తరగతి కుటుంబాలకి సరసమైన రేట్లు అందుబాటులో ఉంచాలని చెప్పి మన ప్రజా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గారు మేడం మేడం అలాగే స్థానిక ఎంఆర్ఓ గారు కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా ఉదయ త్వర నమస్కారాలు తెలియజేసుకుంటా ఈ ఈరోజు మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు సామాన్య మానవులు ఎక్కడా కూడా సంక్షేమ ఫలాలు పేదవాళ్ళకి అందకుండా ఎవరో గద్దల్లాగా తనుకుని పోయే పరిస్థితి ఆ పరిస్థితి నుంచి మేము అమ్మ అందరినీ కాపాడేదానికి భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అలాగే ఏవైతే మీరందరూ కోరుకున్నారు ఈ రైతు బజార్లు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి రైతు పండించిన కూరగాయలు వాళ్ళే అమ్ముకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో పెట్టి ఈ రైతు బజార్లో ఆ రోజు అవి కూడా మీ అందరికీ తెలిసి ఈ రోజు మీ అందరూ కూడా ఎంతమంది ఫ్యామిలీని ఈ రైతు బజార్లో గడుపుతున్నారంటే వాటి కూడా చంద్రబాబు నాయుడు గారు ముందు చూద్దాం అటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం మా అందరూ కూడా సంతోషకరమైన విషయం వీళ్ళందరూ కూడా ఏదైతే కోరుకున్నారో ప్రజా ప్రభుత్వం దానిలో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ రోజు నిత్యావసరం ధరలు చూస్తా ఉన్నారు సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత వాళ్ళ అనుమాయ సుకులుగా ఉంది దాన్ని కంట్రోల్ చేయాలని దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం పేదవాడికి బయట మార్కెట్ కంటే కూడా కందిపప్పు రోజు రూపాయలు అలాగే రైసు ఏడు రూపాయలు రెండు రకాల రైసు కందిపప్పు ఇవన్నీ కూడా ప్రజలకు పేద ప్రజలకు అందుబాటులో ఉన్నాయి రేట్లు అనేది మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు మీరందరూ కూడా ఏవైతే నియోజకవర్గం అలాగే మున్సిపాలిటీలో ఉన్న పేద ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాడుకోవాలని అలాగే మంచి మంచి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా ఇక్కడ ఉండే అధికారులు కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పి ఎక్కడ కూడా ఏ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కూడా ప్రూఫ్లు కూడా అవసరం లేకుండా ఇస్తున్నారు కాబట్టి ఈ కూడా వినియోగించుకొని ప్రభుత్వానికి అధికారులకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ పత్రికా సోదరులకి అలాగే ఈ టౌన్ పార్టీ ప్రజలకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈ రోజు ఈ కార్యక్రమానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మహిళలు కూడా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు మరి కూడా మంచి ఆలోచనతో మమ్మల్ని అందరినీ కుర్చీలో కూర్చోబెట్టారు మీరు ఏదైతే కోరుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వించారో తప్పకుండా మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరొకసారి కేసరావు సరే మేడం గారు అందరూ మీరు అని వాళ్ళు అయితే ఏం కాదు ఎట్లా మాట్లాడుకుంటారు

ట్యాంకి ఎన్నికి పోయిందని అట్లా లేడి దాంట్లోకి టెన్ రూపీస్ రెంట్లో తగ్గిండి ఏం చెక్క నేను చెబుతాను మీరు వాళ్ళు ఎందుకు ఇవ్వాలి రెంట్ వాళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు ఇవ్వాలి చెప్పు నేనేం చేయాల్సిన బ్యాక్ ఏం మళ్ళీ ఎందుకు ఇవ్వాలి పది రూపాయలు வந்த ரூபாயில் இன்னும் இச்சிரா காசு கடகேசம் உலகம் உங்களுக்கு <laughs> <laughs> <laughs>